డా. బి. ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం నందు జనసేన పార్టీ PAC సభ్యులు మరియు ముమ్మిడివరం నియోజకవర్గ ఇంచార్జ్ పితాని బాలకృష్ణ ఆధ్వర్యంలో జనసేన పార్టీ నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ కోసం అహోరాత్రులు కష్టించి పనిచేసే ముమ్మిడివరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణకి సముచిత స్థానం కల్పించాలని ముమ్మిడివరం నియోజకవర్గం జనసేన పార్టీ విస్తృత స్థాయి సమావేశం ముక్త కంఠంతో డిమాండ్ చేసింది. ఆయనకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం కల్పించకపోవడం తమకు తీవ్ర ఆవేదన కలిగించిందని, అయినప్పటికీ నిజమైన జన సైనికులు అయిన తాము తమ నాయకుడు పితాని బాలకృష్ణ పార్టీ అధిష్టానం నిర్ణయానికి పొత్తు ధర్మానికి కట్టుబడి ఉన్నామని వారు అన్నారు. పితాని బాలకృష్ణకు సత్వరమే న్యాయం జరిగేలా పార్టీ అధిష్టానం స్పష్టమైన హామీ ఇవ్వాలని సమావేశంలో డిమాండ్ చేసింది. పార్టీ పటిష్టత లక్ష్యంగా పితాని చేసిన కృషిని గుర్తించి ఆయన పట్ల సరైన నిర్ణయం తీసుకోవాలని వారు పార్టీ అధిష్టానం స్పష్టమైన హామీ ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా పితాని మాట్లాడారు. ఏ సమస్య లేకుండా పొత్తు ధర్మం పాటిస్తూ కార్యకర్తలు నిబద్ధతతో ఉన్నారని, ఖచ్చితమైన భరోసా అధినాయకుడి నుండి వస్తుందని తాను నమ్ముతున్నానని పేర్కొన్నారు.
ఎందుకు రాలేదో భగవంతుడు, ఎందుకు రాలేదో అమ్మవారి దయ రాలేదు. మీరందరూ అండగా ఉండాలి. మీరందరూ అండగా ఉండి మీరు పిలిస్తే పిలుస్తారు, లేకపోతే మీరు అందరూ వెళ్ళి మన పార్టీ ఆఫీస్కి వెళ్ళి మీరందరూ కూడా నా తరపున మీరు నాకెవరున్నారు, నా ఆస్తి మీరే, మీకు ఏదన్నా వస్తే నేను ఎలాగున్నానో నా కష్టాల్లో పాలు పంచుకొని మీరందరూ కూడా నాకు ఒక నిర్దిష్టమైన హామీ వచ్చే వరకు కూడా మరి మీరందరూ కూడా నాకు అండగా ఉంటారని మీ అమ్మల్ని అందరినీ కూడా ఉంటారా ఉండరా మీరు ఖచ్చితంగా చెప్పాలి. మీరు వాయిస్ ద్వారా ఖచ్చితంగా మీరు చెప్పాలి. మీరు చెప్పాలి ద్వారా కాదు, మీరందరూ కూడా అండగా ఉంటే ఇది ఈ విషయాన్ని ఇందాక నాగబాబు చెప్పినట్టుగా ఇది తొందరగా క్లోజ్ అయిపోద్ది. లేకపోతే ఒకళ్ళు అలాగా ఒకళ్ళు ఎలాగ వెళ్ళిపోతే దీనికి ఏమి రాదు. అప్పుడు నష్టపోయేది ఎవరంటే మీరే గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా నష్టపోయేది మన కార్యకర్తలే. నాకు తెలియకుండా ఎవరన్నా వెళ్ళిపోయారు అనుకోండి, రేపు పొద్దున అక్కడ ఎవరు పట్టించుకోలేదు అనుకోండి, ఇప్పుడులాగా ఉండదు పరిస్థితులు, ఇప్పుడులాగా ఉండవు, గుర్తుపెట్టుకోండి. గెలిచిన తర్వాత పరిస్థితులు వేరే ఉంటాయి. ఆ రోజు ఇప్పుడు ఎవరైతే వెళ్ళారో కార్యకర్తలు, ఆ రోజుని అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవడో పట్టించుకోలేదు అనుకో, మీకు చెప్పుకోవడానికి ఏ నాయకుడు ఉంటాడు చెప్పండి నాకు. అప్పుడు మనం అందరం కలిసి ఏకస్తులై ప్రయాణం చేసిన రోజుని, బుచ్చిబాబు నేను కలిసి గ్రామాల్లో తిరిగిన రోజుని నా కార్యకర్త మీద ఏగ కూడా వాళ్ళనేమను. అతని కార్యకర్తలు చేసుకుంటాడో లేదో నాకు తెలియదు, కానీ నా కార్యకర్తగానే మాత్రం ఏగ వాళ్ళనివ్వను. ఇంకోటి చెప్తా ఉన్నాను, ఈ మధ్యకాలంలో చాలామంది ఏదో వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళిపోతున్నాడంటే అక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఇది పెద్ద గ్రాఫిక్స్. ఓడిపోయిన తర్వాత టికెట్ రానప్పుడు చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది మన ఒకటి ముమ్మడారు ఒకటి కాదు, కందుల దుర్గేష్ గారి దగ్గరికి వెళ్తున్నారు, మా బండారు సీఎం దగ్గరికి వెళ్తున్నారు, తుమ్మల బాబు దగ్గర. అది రాజకీయ పార్టీలు ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. ఆఖరికి బీజేపీ వాళ్ళు కూడా ఫోన్ చేశారు నాకు, పొద్దున్న ధర్మారావు కూడా ఫోన్ చేశాడు నాకు, మా కాంగ్రెస్లోకి వచ్చి చూస్తున్నా. ఇవన్నీ కూడా ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అలాగే నీతిమాలిన పను లేకపోతే పరువు తక్కువ పను మనం చేసే అందులో నేను పుట్టలేదు, నేను అలాంటి పని తప్పుగా నేను చేయను. ఇప్పుడు మనకే ఒక నిర్దిష్టమైన హామీ వస్తుంది అనేది పూర్తిగా విశ్వసిస్తున్నాం. ఆయన నుంచి నాకు ఎలాంటి అన్యాయం జరగదని మాత్రం నేను నమ్ముతూ ఉన్నాను. దాన్ని పూర్తిగా తొందరగా, ఇంకా మనకి మే 6వ తారీఖు ఎప్పుడు ఇచ్చారు, చాలా టైం ఉంది కనుక అదృష్టం బాగుండి మనం ఈ లోపలనే ఒక 22 తారీఖు లోపులోనే మనం దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టేసి ఎక్కువ సమయం దీన్ని తీసుకోకుండా, రేపు మీటింగ్ ఉంది, రేపు చిలకలూరుపేట, నేను కూడా చిలకలూరుపేట మీటింగ్కి వెళ్తున్నాను. ఎవడో వెళ్ళడా మీటింగ్, ఎవడన్నా వెళ్తాడా? ఇంత జరిగిన తర్వాత ఎవడన్నా మీటింగ్కి వెళ్తాడా? కానీ నేను వెళ్తున్నాను మీటింగ్, రేపు ఖచ్చితంగా వెళ్తున్నాను, మీటింగ్కి వెళ్తున్నాను. కళ్యాణ్ గారు ఎప్పుడు ఉంటారో చూస్తాం. అక్కడ ఉన్న వాళ్ళకి నేను అపాయింట్మెంట్ అడుగుతాను, ఇస్తే వెళ్ళండి గుడ్డు, లేదంటే మీరందరూ ఏదో అంటున్నారు కనుక మీరందరూ వెళ్ళి నిలదీసి మా మా నాయకుడికి మా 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 నియోజకవర్గం మొట్టమొదటి సీటు ఇస్తారనుకున్నాం, ఆశపడ్డాం, రాలేదు. మేము పొత్తు అన్నారు, ఓకే, మేము చేయడానికి అది అంగీకారమే. కానీ పితాని బాలకృష్ణ గారికి జరిగిన అన్యాయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ఒక నిర్దిష్టమైన హామీ ఇవ్వాలని చెప్పేసి మీరు అడిగిన రోజున నాకు కబురు వస్తుంది. తప్పకుండా వెళ్ళి మీ సమక్షంలోనే, మీ 10 మంది సమక్షంలోనే హామీ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే నేను వెళ్ళిపోయి ఆయన వెళ్ళిపోయి కూర్చొని మాట్లాడుకోవడం కాకుండా మీరందరూ ఓ 10 మంది ఇంపార్టెంట్ నాయకుల మధ్యన తీసుకెళ్ళి ఆయన కలవటం, ఆయన చెప్పింది విని మనందరం మీటింగ్ పెట్టుకుని చక్కగా ఇవన్నీ కూడా ఒకసారి బుచ్చిబాబు గారితో కూడా మనం మాట్లాడుకుని మనందరం కూడా ఒకటే ప్రయాణం చేద్దాం.
మన నియోజకవర్గంలో ఎంత చాకచక్యంగా తన గుండెల్లో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా సీటు కోల్పోయిన వేదన, మనోవేదన ఆయన గుండెల్లో దాచుకుని తన కళ్ళల్లో కన్నీళ్లు నింపుకుని మన ముందు మరి పార్టీ రథసారథిగా ఇంకా నేనున్నాను, మిమ్మల్ని నడిపిస్తానని కూర్చున్న మన పితాని బాలకృష్ణ గారికి మనసు పూర్తిగా హృదయపూర్వకంగా ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది ఎవరికి సాధ్యపడదు. ఏ నాయకుడైనా సరే తన అవకాశాన్ని కోల్పోతే, ఒక చిన్న అవకాశాన్ని కోల్పోతే మనం తట్టుకోలేం. అటువంటిది తన భవిష్యత్తుకు సుమారుగా దశాబ్ద కాలం అతను కోల్పోతూనే ఉన్నాడు ఈ నియోజకవర్గంలో. ఏ దేవుడు కూడా అతనికి సహకారం చేయని, ఆయన లోటు తీర్చలేని పరిస్థితుల్లో కూడా ఉండి కూడా నా యొక్క దేవుళ్ళు మీరే, మీ కార్యకర్తలందరితోటే నేనే ఉంటానని మళ్ళీ అంత వేదన ఉన్నప్పుడు కూడా మనకి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకో విషయానికి వస్తే ఇక్కడ ఒక క్లారిటీ ఉండాలి. పార్టీ సమావేశంలో అజెండా క్రియేట్ చేసేటప్పుడు ప్రజలకు, నాయకుడికు, కార్యకర్తలకు, పార్టీకి ఒక సుస్పష్టమైన ప్రస్తుత పరిస్థితిని బట్టి ఒక సుస్పష్టమైన నిర్ణయాన్ని ప్రకటించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ నిర్ణయం ఏమిటంటే, నా ఉద్దేశ ప్రకారం పితాని బాలకృష్ణ గారికి సీటు కోల్పోవడం మనందరికీ తెలుసు. సీటు కోల్పోయిన ఒక పార్టీ నియోజకవర్గ కన్వీనరు, సీటు కోల్పోయిన ఒక జనసేన పార్టీ పిఎస్సి సభ్యుడైనటువంటి మన పితాని బాలకృష్ణ గారు, ఆయనకి సముచిత స్థానం న్యాయం ఈ పొత్తులో భాగంగా కలిగే వరకు కూడా, దక్కే వరకు కూడా సీట్ ఎలాగో కూడా మనం దక్కించుకోలేకపోయాం. ఇది మనందరికీ తెలిసిన విషయం. అయితే ఆయనకి సముచిత న్యాయం దక్కించే ప్రయత్నంలో మన భాగంగా మనం ఈ పొత్తు ధర్మాన్ని పాటించే క్రమంలో ఆ పొత్తులో భాగమైన టీడీపీతో మనం మమేకమై ఆ ప్రచారంలో పాల్గొవాలా లేదు, పితాని బాలకృష్ణ గారికి సముచిత స్థానం కల్పించిన తరువాత మాత్రమే ఈ పొత్తు ధర్మాన్ని మేము 100% నెరవేరుస్తాము అనే నిర్ణయాన్ని ప్రకటించాలా వద్దనే క్లారిటీ కార్యకర్తలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది.